ఓం శాంతి. నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, బాబా మిమ్ములను పుష్పాల రాజు అయిన గులాబీ పుష్పంగా చేసేందుకు వచ్చారు కనుక వికారాల ఏ దుర్వాసన మీలో ఉండరాదు. ప్రశ్న: వికారాల అంశమును కూడా సమాప్తం చేసుకునేందుకు ఏ పురుషార్థం చేయాలి? జవాబు: నిరంతరము అంతర్ముఖులుగా ఉండే పురుషార్థం చేయండి. అంతర్ముఖులు అంటే క్షణంలో దేహం నుండి భిన్నంగా అవ్వడం. ఈ ప్రాపంచిక ఆలోచనలను పూర్తిగా మర్చిపోవాలి. ఒక్క క్షణంలో పైకి వెళ్ళి మళ్ళీ క్రిందకు రావాలి. ఈ అభ్యాసం ద్వారా వికారాల అంశం కూడా సమాప్తం అయిపోతుంది. కర్మ చేస్తూ చేస్తూ మధ్య మధ్యలో అంతర్ముఖులుగా అవ్వండి. పూర్తి నిశ్శబ్దం, స్తబ్దత ఏర్పడినట్లు ఉండాలి. ఎటువంటి కదలికలు ఉండరాదు. ఈ సృష్టి లేనట్లు అయిపోవాలి. ఓం శాంతి. ఇక్కడ ప్రతి ఒక్కరికి అశరీరిలై తండ్రి స్మృతిలో కూర్చొని సృష్టి చక్రమును కూడా స్మృతి చేయమని తండ్రి చెప్తారు. మనుషులు ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని అర్థం చేసుకోరు, వారికి అర్థమే కాదు. ఎవరైతే ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరుగుతారో వారే అర్థం చేసుకునేందుకు వస్తారు. మీరు దీనినే స్మృతి చేయాలి. దీనిని స్వదర్శన చక్రం అని అంటారు. దీని ద్వారా అసురి ఆలోచనలు సమాప్తమైపోతాయి. ఏ రాక్షసుల కంఠమో తెగిపోతుంది అని కాదు. మనుషులకు స్వదర్శన చక్రము అంటే ఏమిటో తెలియదు. ఈ జ్ఞానం పిల్లలైనా మీకు ఇక్కడ లభిస్తుంది. కమల పుష్ప సమానంగా గృహస్థ వ్యవహారంలో ఉంటూ పవిత్రంగా అవ్వండి. భగవాను వాచ కదా. ఈ ఒక్క జన్మ పవిత్రంగా అవ్వడం వలన భవిష్య ఇరవై ఒక్క జన్మలకు పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతారు. సత్యుగాన్ని శివాలయం అని అంటారు, కలియుగాన్ని వేశ్యాలయం అని అంటారు. ఈ ప్రపంచం పరివర్తన అవుతుంది. ఇది భారతదేశానికి సంబంధించిన విషయమే. ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోరాదు. జంతువులు ఏమవుతాయి, ఇతర ధర్మాలు ఏమవుతాయి అని అడుగుతారు. మొదట మీది తెలుసుకోండి, తర్వాత ఇతరుల విషయాలు తెలుసుకోవచ్చు అని చెప్పండి. భారత్వాసులే తమ ధర్మాన్ని మర్చి దుఃఖితులైపోయారు. భారతదేశంలోనే మీరే తల్లి తండ్రి అని పిలుస్తారు. విదేశాలలో తల్లి తండ్రి అను పదమే ఉండదు. వారు కేవలం గాడ్ ఫాదర్ అని అంటారు. భారతదేశంలోనే అపారమైన సుఖం ఉండేది. భారతదేశం స్వర్గంగా ఉండేది అని కూడా మీకు తెలుసు. తండ్రి వచ్చి ముళ్ళను పుష్పాలుగా చేస్తారు. తండ్రిని తోట యజమాని అని అంటారు. వచ్చి ముళ్ళను పుష్పాలుగా మార్చండి అని బాబాను పిలుస్తారు.
తండ్రి పూల తోటను తయారు చేస్తారు. ఆ తోటనే మాయ ముళ్ళ అడవిగా మారుస్తుంది. ఈశ్వర, నీ మాయ చాలా ప్రబలమైనది అని మనుషులు అంటారు. ఈశ్వరుని కానీ మాయను కానీ అర్థం చేసుకోరు. ఎవరు ఏం చెబితే దానిని కేవలం రిపీట్ చేస్తూ ఉంటారు, అర్థం తెలియకుండా. ఈ డ్రామా ఆట రామరాజ్యం రావణ రాజ్యం అని పిల్లలకు తెలుసు. రామరాజ్యంలో సుఖము, రావణ రాజ్యంలో దుఃఖం ఉంటుంది. ఇదంతా ఇక్కడి విషయమే. ఇక్కడ ప్రభు పంపే ఏ మాయా లేదు. పంచవికారాలను మాయ అని అంటారు. దానిని రావణుడు అని కూడా అంటారు. మనుషులు పునర్జన్మలు తీసుకుంటూ ఎనభై నాలుగు జన్మల చక్రంలోకి వస్తారు. సతో గుణం నుండి తమో ప్రధానంగా అవ్వాలి. ఈ సమయంలో అందరూ వికారాల ద్వారానే జన్మ తీసుకుంటారు. అందుకే వికారులు అని అంటారు. దీని పేరే వికారీ ప్రపంచం. తర్వాత నిర్వికారీ ప్రపంచంగా అంటే పాత ప్రపంచం నుండి నూతన ప్రపంచంగా ఎలా అవుతుంది? ఇది అర్థం చేసుకునే సామాన్యమైన విషయం. నూతన ప్రపంచంలో మొదట స్వర్గం ఉండేది. స్వర్గ స్థాపన చేసేవారు పరంపిత పరమాత్మని పిల్లలకు తెలుసు. అందులో అపారమైన సుఖం ఉండేది. జ్ఞానం ద్వారా పగలు, భక్తి ద్వారా రాత్రి ఎలా అవుతుంది? ఇది కూడా ఎవరూ అర్థం చేసుకోరు. బ్రహ్మ ముఖ వంశావళి బ్రాహ్మణుల పగలు, బ్రహ్మ బ్రహ్మతో పాటు బ్రాహ్మణులు, వీరందరికీ పగలు. తర్వాత అదే బ్రాహ్మణుల రాత్రి. పగలు రాత్రి ఇక్కడే ఉంటాయి. అర్ధకల్పము బ్రహ్మ పగలు, అర్ధకల్పం బ్రహ్మ రాత్రి. ఇది ఎవరికీ తెలియదు. ప్రజాపిత బ్రహ్మకు రాత్రి అంటే తప్పకుండా బ్రహ్మముఖ వంశావళి బ్రాహ్మణులకు కూడా అది రాత్రి అవుతుంది. అర్ధకల్పం పగలు, అర్ధకల్పం రాత్రి. ఇప్పుడు తండ్రి నిర్వికారి ప్రపంచాన్ని తయారు చేసేందుకు వచ్చారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు కామ మహాశత్రువు, దానిపై విజయం పొందండి, సంపూర్ణ నిర్వికారులుగా పవిత్రంగా అవ్వాలి. అపవిత్రంగా అయ్యి మీరు ఎన్నో పాపాలు చేస్తారు. ఇది పాపాత్ముల ప్రపంచం. పాపం శరీరంతోనే చేస్తారు, అప్పుడే పాపాత్ములుగా అవుతారు. పవిత్ర ప్రపంచంలో దేవాత్మల ద్వారా పాపము జరగదు. ఇక్కడ మీరు శ్రీమతం ద్వారా శ్రేష్ఠ పుణ్యాత్మలుగా అవుతున్నారు. ఇదే శ్రీ శ్రీ నూట ఎనిమిది మాల. పై భాగంలో పుష్పం ఉంది. పుష్పాన్ని శివుడని అంటారు. అది నిరాకారి వృక్ష పుష్పం. అంటే మాల తిప్పేటప్పుడు పైనకి వెళ్ళిన తర్వాత స్టాప్ చేసి తిప్పడం, నమస్కారం కూడా చేస్తారు. అది శివబాబాకు గుర్తు.
తర్వాత సాకారంలో స్త్రీ పురుషులు ఉన్నారు. వారిదే మాల తయారై ఉంది. శివ బాబా ద్వారా మాలలో ఉన్న వీరు పూజకు స్మరణకు యోగ్యులుగా అవుతారు. బాబా మనలను విజయమాలలోని మణులుగా చేస్తున్నారు అని పిల్లలకు తెలుసు. మీరు స్మృతి బలము ద్వారా విశ్వంపై విజయం పొందుతూ ఉన్నారు. స్మృతి ద్వారానే వికర్మల వినాశనం అవుతాయి. మళ్ళీ మీరు సతో ప్రధానంగా అవుతారు. వారంతా అర్థం చేసుకోకుండానే ఓ ప్రభు నీ మాయ ప్రబలమైనది అని అనేస్తారు. ఎవరి వద్దనైనా ధనం ఉంటే వీరి వద్ద మాయ చాలా ఉంది అని అంటారు. వాస్తవానికి మాయ అంటే పంచవికారాలు, దానిని రావణుడు అని కూడా అంటారు. వారు పది తలల రావణుడి చిత్రాన్ని తయారు చేశారు. చిత్రం ఉంటే అర్థం చేయించవచ్చు. అంగదుడి గురించి కూడా చూపిస్తారు. రావణుడు అంగదుడి కాలు కదిలించాలి అనుకున్నా కదిలించలేకపోయాడు. ఉదాహరణలను తయారు చేస్తారు, అంతేకాని అటువంటిది ఏమీ లేదు. తండ్రి చెప్తున్నారు, మాయ మిమ్మలను ఎంతగా కదిలించాలి అనుకున్నా మీరు స్థిరంగా ఉండండి. రావణుడు, హనుమంతుడు, అంగదుడు మొదలైన అనేక దృష్టాంతాలను తయారు చేశారు. దాని అర్థం పిల్లలైనా మీకు తెలుసు. భ్రమరము ఉదాహరణ కూడా ఉంది. భ్రమరానికి బ్రాహ్మణికి రాశి కలుస్తుంది. మీరు పేడ పురుగులను జ్ఞాన యోగాల భూ భూ అంటే బాబా బాబా అనేలాగా చేసి పతితులను పావనంగా చేస్తారు. తండ్రిని స్మృతి చేస్తే సతో ప్రధానంగా అవుతారు. తాబేలును కూడా ఉదాహరణగా చూపిస్తారు. ఇంద్రియాలను ముడుచుకొని అంతర్ముఖిగా అయ్యి లోపల కూర్చుంటుంది. మీకు కూడా తండ్రి చెప్తున్నారు, భలే కర్మ చేయండి, కర్మ చేసిన తర్వాత అంతర్ముఖులుగా అయిపోండి. ఈ సృష్టి లేనట్లు అయిపోవాలి, కదలికలే నిలిచిపోవాలి. భక్తి మార్గంలో బాహ్య ముఖతలోకి వస్తారు. పాటలు పాడుట మొదలైనవి ఎంత హంగామా చేస్తారు, ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని మేళాలు జరుగుతాయి. తండ్రి చెప్తున్నారు, వీటన్నింటినీ వదిలి అంతర్ముఖులుగా అవ్వండి. ఈ సృష్టియే లేనట్లు అయిపోవాలి. మేము యోగ్యులుగా అయ్యామని మిమ్మల్ని మీరే పరిశీలించుకోండి. ఏ వికారము సతాయించడం లేదు కదా. మేము తండ్రిని స్మృతి చేస్తున్నామా? ఏ తండ్రి విశ్వ అధికారులుగా చేస్తున్నారు అటువంటి తండ్రిని రాత్రింబవళ్ళు స్మృతి చెయ్యాలి. మనం ఆత్మలము, వారు మన తండ్రి. అంతరంగంలో సదా ఈ స్మృతి ఉండాలి. ఇప్పుడు మీరు నూతన ప్రపంచంలోని పుష్పాలుగా అవుతున్నారు. జిల్లేడు పువ్వుగా లేక వాసన లేని పుష్పాలుగా అవ్వరాదు.
మీరు ఒకసారి పుష్పాలుగా రాజుగా అయ్యి గులాబీ పుష్పం వలె పూర్తి సుగంధభరితంగా అవ్వాలి. ఏ దుర్వాసన ఉండరాదు. ఒక్కసారి అంటే ఇక్కడ వెంటనే అని అర్థం. చెడు ఆలోచనలు తొలగిపోవాలి. క్రిందకు తోసేందుకు మాయ తుఫాన్లు చాలా తీసుకొస్తుంది. కర్మేంద్రియాలతో ఏ పాపకర్మ చేయరాదు. ఇలా ఇలా మిమ్మలను మీరు పక్కా చేసుకోవాలి. స్వయాన్ని సంస్కరించుకోవాలి. ఏ దేహధారిని స్మృతి చేయరాదు. తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేయండి. శరీర నిర్వహణ కొరకు కర్మ కూడా భలే చేయండి. అందులో నుండి కూడా సమయాన్ని కేటాయించవచ్చు. భోజనం చేసే సమయంలో కూడా తండ్రిని మహిమ చేస్తూ ఉండండి. బాబాను స్మృతి చేసి తింటే భోజనం కూడా పవిత్రంగా అవుతుంది. తండ్రిని నిరంతరము స్మృతి చేయడం వలన అనేక జన్మల పాపాలు సమాప్తమైపోతాయి. మీరు సతో ప్రధానంగా అవుతారు. నేను ఎంత సత్యమైన బంగారంగా అయ్యాను అని పరిశీలించుకోవాలి. ఈరోజు ఎన్ని గంటలు స్మృతిలో ఉన్నాను? నిన్న మూడు గంటలు స్మృతిలో ఉండి నేడు రెండు గంటలు స్మృతిలో ఉంటే నిన్నటి కంటే ఈరోజు ఇంకా నష్టపోయినట్లే కదా. దిగడము ఎక్కడము జరుగుతూనే ఉంటుంది. యాత్రలకు వెళ్ళినప్పుడు ఎగుడు దిగుడు ఉండనే ఉంటాయి. మీ స్థితి కూడా హెచ్చు తగ్గులు అవుతూనే ఉంటుంది. మీ లెక్కను చూసుకోవాలి. ముఖ్యమైనది స్మృతి యాత్ర. భగవాను వాచ అన్నప్పుడు తప్పకుండా పిల్లలనే చదివిస్తారు. పూర్తి ప్రపంచాన్ని ఎలా చదివిస్తారు? భగవంతుడు అని ఎవరిని అనాలి? కృష్ణుడైతే శరీరధారి, నిరాకార పరంపిత పరమాత్మనే భగవంతుడు అని అంటారు. నేను సాధారణ తనువులో ప్రవేశిస్తాను అని స్వయం భగవంతుడే చెప్తున్నారు. బ్రహ్మ వృద్ధ శరీరం కూడా గాయనం చేయబడ్డది. తెల్లగడ్డాలు మీసాలు వృద్ధులకే ఉంటాయి కదా. తప్పకుండా అనుభవి రథమే కావాలి. చిన్న రథంలో చిన్న పిల్లలలో ప్రవేశించరు. నా గురించి ఎవ్వరికీ తెలియదు అని స్వయంగా వారే చెప్తున్నారు. నేను సుప్రీం గాడ్ ఫాదర్ అంటే పరమపిత పరమాత్మ. మీరు కూడా నూరు శాతం పవిత్రంగా ఉండేవారు. ఇప్పుడు నూరు శాతం అపవిత్రంగా అయ్యారు. సత్యుగంలో నూరు శాతం పవిత్రత ఉండేది. అప్పుడు సుఖశాంతులు కూడా ఉండేవి. ముఖ్యమైనది పవిత్రత. పవిత్రమైన వారికి అపవిత్రమైన వారు తల వంచి నమస్కరిస్తారు, మహిమ చేస్తారు. దీనిని మీరు చూస్తున్నారు కూడా. సన్యాసుల ఎదుట ఎప్పుడూ మీరు సర్వగుణ సంపన్నులు, మేము పాపులము నీచులము అని పాడరు. దేవతల ముందుకెళ్ళి ఇలా పాడతారు. కన్యాకుమారిగా ఉన్నప్పుడు అందరూ ఆమెకు నమస్కరిస్తారు. వివాహం అవ్వగానే ఆమె వెళ్ళి అందరి ఎదుట తల వంచి నమస్కరిస్తుంది. ఎందుకంటే వికారిగా అవుతుంది కదా.
ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మీరు నిర్వికారులుగా అవుతే అర్ధకల్పం నిర్వికారులుగా ఉంటారు. ఇప్పుడు ఇక పంచవికారాల రాజ్యమే సమాప్తమైపోతుంది. ఇది మృత్యులోకం, అది అమరలోకం. ఇప్పుడు ఆత్మలైన మీకు జ్ఞాన మూడవ నేత్రం లభిస్తోంది. దానిని తండ్రి ఇస్తారు. తిలకం కూడా మస్తకంపై దిద్దుతారు. ఇప్పుడు ఆత్మకు జ్ఞానం లభిస్తోంది. ఎందుకొరకు? మీకు మీరే రాజ్య తిలకాన్ని దిద్దుకోండి. ఎలాగైతే న్యాయశాస్త్రాన్ని చదవడము అంటే తమకు తామే బ్యారిస్టర్గా అయ్యే తిలకాన్ని పెట్టుకోవడం. చదువుకుంటే తిలకం లభిస్తుంది, ఆశీర్వాదంతో లభించదు. అలాగైతే టీచర్ అందరిపైన కృప చూపాల్సి ఉంటుంది. అప్పుడు అందరూ ఉత్తీర్ణులు అవుతారు. అలా జరగదు. పిల్లలు తమకు తామే రాజ్య తిలకాన్ని దిద్దుకోవాలి. తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయి. చక్రమును స్మృతి చేస్తే చక్రవర్తి మహారాజులుగా అవుతారు. తండ్రి చెప్తున్నారు, మిమ్ములను రాజాది రాజులుగా చేస్తాను. దేవీ దేవతలు డబల్ కిరీటధారులుగా అవుతారు. పతిత రాజులు కూడా వారిని పూజిస్తారు. మిమ్ములను పూజారి రాజుల కంటే ఉన్నతంగా తయారు చేస్తాను. ఎవరు చాలా దాన పుణ్యాలు చేస్తారో వారు రాజుల వద్ద జన్మిస్తారు. ఎందుకంటే వారు మంచి కర్మలు చేశారు. కానీ మీకు ఇప్పుడు ఇక్కడ అవినాశి జ్ఞాన ధనం లభిస్తోంది. దానిని ధారణ చేసి దానం చేయాలి. ఇది ఆదాయానికి మూలం. టీచర్ కూడా విద్యను దానం చేస్తారు. ఆ చదువు అల్పకాలం కొరకు మాత్రమే. విదేశాలలో చదువుకొని వస్తారు. రాగానే గుండెపోటుకు గురి అయినారు అంటే చదివినదంతా సమాప్తం అవుతుంది, వినాశనమైపోయింది కదా. పడిన శ్రమ అంతా ఊరికి వ్యర్థమైపోయింది. మీ శ్రమ అలా కాదు. మీరు ఎంత బాగా చదువుతారో అంతగా ఇరవై ఒక్క జన్మలకు మీ చదువు స్థిరంగా ఉంటుంది. అక్కడ అకాల మృత్యువులు సంభవించవు. ఈ చదువును జతలో తీసుకెళ్తారు. ఇప్పుడు తండ్రి ఎలా కళ్యాణకారులో పిల్లలైనా మీరు కూడా కళ్యాణకారులుగా అవ్వాలి. అందరికీ దారి చూపించాలి. బాబా చాలా మంచి సలహాలను ఇస్తారు. ఒకే విషయాన్ని అర్థం చేయించండి. సర్వశ్రేష్ఠ శిరోమణి శ్రీమద్ భగవద్గీతకింత మహిమ ఎందుకుంది? భగవంతుడిదే శ్రేష్టమైన మతం. ఇప్పుడు భగవంతుడు అని ఎవరిని అనాలి? భగవంతుడైతే ఒక్కరే ఉంటారు. వారు నిరాకారులు, సర్వాత్మలకు తండ్రి. అందుకే పరస్పరంలో సోదరులు అని అంటారు. తర్వాత ఎప్పుడైతే బ్రహ్మ ద్వారా నూతన సృష్టిని రచిస్తారో అప్పుడు సోదరి సోదరులుగా అవుతారు. ఈ సమయంలో మీరు సోదరి సోదరులు కనుక పవిత్రంగా ఉండాల్సి వస్తుంది. ఇది యుక్తి. వికారి దృష్టి పూర్తిగా తొలగిపోవాలి, సంభాళించుకోవాలి. మా కళ్ళు ఎక్కడైనా మోసం చేస్తున్నాయా? బజారులో శనగలు చూసి లేదా ఏదైనా వస్తువును చూసి తినాలి అని మనస్సు చలించలేదు కదా. ఇలా అనేక మంది మనసులో తినాలనిపిస్తుంది, తర్వాత తినేస్తారు కూడా.
బ్రాహ్మణి ఉంటారు. ఎవరైనా సోదరుడి జతలో వెళ్తారు. శనగలు తింటామా లేదా వేరే ఏదైనా తింటామా అని వారు అడగగానే వీరు ఒక్కసారి తింటే ఏమైపోతుందిలే, పాపం కాదులే అని భావించి పరిపక్వం అవ్వని వారు, నియమాలు మర్యాదలు పాటించని వారు తెలుసుకొని కూడా అలాంటి వారు తినేస్తారు. దీనిని గురించి శాస్త్రాలలో కూడా అర్జునుడి ఉదాహరణ ఉంది. సిస్టర్ తిన్నారు, మనము తినాలి, ఇలాంటి భావన ఉండకూడదు. ఎవరైనా తినని నేను కరెక్ట్గా ఉండాలి, ఎవరు ఏ తప్పులైనా చేయని నేను బాగుండాలి, ఇలా ఉండాలి. ఇప్పుడు అర్జునుడి ఉదాహరణ ఉంది కదా, ఇలాంటి కథలను కూర్చొని తయారు చేస్తారు. వాస్తవానికి ఇవన్నీ ఈ సమయంలోని విషయాలే. మీరందరూ సీతలు, ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేస్తే మీ పాపాలు సమాప్తమైపోతాయి అని తండ్రి చెప్తున్నారు. ఇక ఏ ఇతర విషయాలు లేవు. రావణుడు ఒక మనిషి కాదు అని మీకు తెలుసు. వికారాలు ప్రవేశించినప్పుడు రావణ సంప్రదాయం అని అంటారు. ఎవరైనా అటువంటి పనులు చేస్తే మీరు అసురులు అని అంటారు కదా. నడవడికలు అసురుల వలె ఉంటాయి. వికారులుగా అయ్యే పిల్లలను కుల కళంకితులు అని అంటారు. మిమ్మల్ని వికారుల నుండి సుందరంగా చేస్తూ ఉన్నాను, కానీ మీరు మీ ముఖం నల్లగా చేసుకున్నారు అంటే అపవిత్రమయ్యారు అని అనంతమైన తండ్రి చెప్తారు. ప్రతిజ్ఞ చేసి వికారులుగా అయితే చాలా నల్లగా అవుతారు. అందుకే రాతి బుద్ధి అని అంటారు. ఇప్పుడు మీరు మళ్ళీ పారస బుద్ధి కలవారిగా అవుతారు. మీ ఉన్నతమయ్యే కళ తయారవుతుంది. తండ్రిని గుర్తిస్తే విశ్వ మాలికులుగా అవుతారు. సంశయపడే విషయం ఉండదు. తండ్రి స్వర్గ రచయిత కనుక తప్పకుండా పిల్లల కొరకు స్వర్గాన్ని బహుమతిగా తీసుకువస్తారు కదా. శివ జయంతిని కూడా జరుపుకుంటారు. ఆ రోజు ఏం చేస్తూ ఉండవచ్చు? వ్రతాలు మొదలైనవి చేస్తారు. వాస్తవానికి వికారాలకు వశం అవ్వము అని ప్రతిజ్ఞ చెయ్యాలి. వికారాలలోకి వెళ్ళరాదు. దీని ద్వారానే మీరు ఆది మధ్య అంత్యంలో దుఃఖం పొందారు. ఇప్పుడు ఒక్క జన్మ పవిత్రంగా ఉండండి. పాత ప్రపంచ వినాశనం ఎదురుగా నిలిచి ఉంది. భారతదేశంలో తొమ్మిది లక్షల మంది మాత్రమే మిగులుతారు. అప్పుడు చాలా శాంతిగా అయిపోతుంది. అది కూడా మీరు చూస్తారు. ఘర్షణ పడడానికి అక్కడ ఇతర ధర్మం ఏది ఉండదు. ఒకే ధర్మం స్థాపించబడి ఇక మిగిలిన ధర్మాలన్నీ వినాశనం అయిపోతాయి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, అవినాశి జ్ఞాన రత్నాలను స్వయంలో ధారణ చేసి ఇతరులకు దానం చేయాలి. చదువు ద్వారా స్వయానికి స్వయమే రాజ్య తిలకాన్ని దిద్దుకోవాలి. తండ్రి ఎలాగైతే కళ్యాణకారులు అలా మీరు కూడా కళ్యాణకారులుగా అవ్వాలి. సెకండ్ పాయింట్, ఆహార పానీయాల పూర్తి పథ్యమును పాటించాలి.
ఎప్పుడూ కనులు మోసగించకుండా చాలా జాగరూకత వహించాలి. స్వయాన్ని సంస్కరించుకోవాలి. కర్మేంద్రియాలతో ఏ వికర్మలు చేయరాదు. వరదానం: మనసా శక్తి యొక్క అనుభవము ద్వారా విశాల కార్యములో సదా సహయోగీ భవ. ప్రకృతిని, తమోగుణి ఆత్మల వైబ్రేషన్లను పరివర్తన చేయడం, అనవసర రక్తపాతం యొక్క వాయుమండలం వైబ్రేషన్లలో స్వయాన్ని సురక్షితంగా ఉంచుకోవడం, ఇతర ఆత్మలకు సహయోగం ఇవ్వడం, క్రొత్త సృష్టిలో క్రొత్త రచనను యోగ బలము ద్వారా ప్రారంభం చేయడం. ఈ విశాల కార్యాలన్నింటికీ మనసా శక్తి యొక్క అవసరం ఉంది. మనసా శక్తి ద్వారానే స్వయం యొక్క అంతం సుందరంగా ఉంటుంది. మనసా శక్తి అనగా శ్రేష్ఠ సంకల్పాల శక్తి. ఒక్క తండ్రితోనే బుద్ధి లైను క్లియర్గా ఉండాలి. ఇప్పుడు దీని అనుభవీలుగా అవ్వండి. అప్పుడు బేహద్ కార్యంలో సహయోగులుగా అయ్యి బేహద్ విశ్వరాజ్యానికి అధికారులుగా అవుతారు. స్లోగన్: నిర్భయత మరియు నమ్రతయే వినయమే యోగి మరియు జ్ఞాని ఆత్మల స్వరూపం. యోగి జ్ఞాని ఆత్మల స్వరూపము నమ్రతగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. ధైర్యం అంటే బాబా ఇచ్చిన శ్రీమతం ప్రకారం నడిచే దానిలో. అవ్యక్త సూచన: సహజ యోగిగా కావాలి అంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవిగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. పరమాత్మ ప్రేమ ఆనందమునిచ్చే ఊయల. ఈ సుఖమునిచ్చే ఊయలలో ఊగుతూ సదా పరమాత్మ ప్రేమలో లవలీనంగా ఉంటే ఎప్పుడు ఏ పరిస్థితులు కానీ మాయ యొక్క అలజడి కానీ రాలేదు. పరమాత్మ ప్రేమ తరగనిది, స్థిరమైనది. ఎంత ఉంది అంటే అది అందరికీ ప్రాప్తించగలదు. అయితే అందుకు విధి పద్ధతి భిన్నంగా కావాలి. ఎంత అతీతంగా అవుతారో అంత పరమాత్మ ప్రేమకు అధికారం ప్రాప్తిస్తుంది. ఓం శాంతి.